వినాయక గణేశ విఘ్నేశ్వరుని మహిమ విఘ్నాలను తొలగించేవాడు. ఆయనను ప్రార్థించే వారికి ఎదురయ్యే అడ్డంకులను తొలగించి వారి మార్గాన్ని సులభతరం చేస్తాడు. ఆయన ఓంకార స్వరూపుడు. అ, ఉ, మ అక్షరాలు కలసి ఓం అవుతాయి. ఇది త్రిమూర్తులను, బ్రహ్మ, విష్ణు, శివులను సూచిస్తుంది. అందువల్ల ఆయన త్రిమూర్తుల అవతారంగా పరిగణించబడతాడు. ప్రతి వేద మంత్రం ఓంకారంతో ప్రారంభమవుతుంది. ఇది ఆయన మొదటగా జపించబడతాడని అర్థం. అలాగే ఏ పని ప్రారంభించడానికి ముందు ఆయనను మొదట పూజిస్తారు. ఓంకారానికి 108 అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం దేవతలకు స్వాగతం. ఒకసారి నారద మహర్షి వినాయకుడిని మహాభారతాన్ని నిరంతరం ఎలా వ్రాసాడని అడిగాడు. అప్పుడు వినాయకుడు తన ప్రాణశక్తిని నియంత్రించగలిగితే సాధించగలడని చెప్పాడు. మన పూర్వీకులు ప్రాణశక్తి శక్తిని తెలుసుకుని వారంలో ఒకరోజు పాటించి శక్తివంతులుగా ఉండేవారు. తన తల్లిదండ్రులకు నమస్కరించి వినాయకుడు వారి మహిమను ప్రపంచానికి చూపించాడు. తల్లిదండ్రులు ఎంత దివ్యమో ఆయన చూపించాడు. వినాయకుడు కృష్ణుడు చూపించిన విశ్వరూపంలో మరియు దేవత యొక్క దివ్యరూపంలో కనిపిస్తాడు. ద్వారా ఆయన విష్ణువు మరియు పరాశక్తి అవతారంగా తనను తాను వెల్లడించాడు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ వినాయకుడిని తమ పెద్ద అన్నగా చూస్తారు. వినాయకుడికి ముందు 10 సిటప్స్ చేస్తే ఆయన చాలా సంతోషిస్తాడు. ఆయన ఆనందంగా ఉంటాడు. ఇది ఒక ముఖ్యమైన ఆరోగ్య రహస్యాన్ని సూచిస్తుంది. ఇంగ్లాండ్లో డాక్టర్లు ఈ చికిత్సను గుండె రోగులకు అందించి స్టెంట్ల అవసరాన్ని నివారిస్తున్నారు. పూజ సమయంలో పాలవెలి అనే చిహ్నాన్ని ఆయన తలపై ఉంచుతాము. ఇది వినాయకుడు మొత్తం పాలపుంత గెలాక్సీని వ్యాపిస్తాడని సూచిస్తుంది. ఇది ఆయన విశ్వవ్యాప్తిని సూచిస్తుంది. వినాయకుడికి ఏనుగు ముఖం ఉంది. ఏనుగు జ్ఞానం మరియు మేధస్సుకు చిహ్నం. ఆయన గజాననుడని, మంచి జ్ఞానాన్ని ప్రసాదించేవాడని పిలుస్తారు. వినాయకుడు సురపకర్ణుడిగా కూడా పిలవబడతాడు. పెద్ద చెవులు ఉన్నవాడని, బాగా వినడం ముఖ్యమని సూచిస్తూ లంబోదరుడిగా పిలుస్తారు. వినాయకుడు తన పొట్టలో అన్ని జ్ఞానాన్ని నిల్వ చేసుకున్నాడని చెబుతారు. ఆయన తన భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. తన గత జన్మలో వినయ గయననుడు శివుని భక్తుడు. తన తల మూడు లోకాలలో పూజించబడాలని ప్రార్థించాడు. ఆ తర్వాత ఆయన శివుని కుమారుడిగా వినాయకుడిగా జన్మించి అన్ని లోకాలలో పూజించబడే ప్రధాన దేవత అయ్యాడు. వినాయకుడికి సిద్ధి మరియు బుద్ధి అనే రెండు భార్యలు ఉన్నారని చెబుతారు. ఇది ఆయనను ప్రార్థించే వారికి సరైన జ్ఞానం, మంచి మేధస్సు మరియు అన్ని మనస్ఫూర్తి కోరికల నెరవేర్పు లభిస్తుందని సంకేతం. ఒకసారి బ్రహ్మదేవుడు వినాయకుడిని పూజించకుండా సృష్టిని ప్రారంభించాడు. దీని ఫలితంగా సృష్టి లోపాలతో మరియు గందరగోళంతో నిండిపోయింది.
తన తప్పును గ్రహించిన తర్వాత బ్రహ్మ వినాయకుడిని ప్రార్థించి సృష్టిలోని లోపాలు పరిష్కరించబడ్డాయి. వినాయకుడు చంద్రుడిని శపించి ఇతరులను ఎగతాళి చేసే వారు కష్టాలను ఎదుర్కొంటారని చూపించాడు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక.